సందర్భంగా ఈరోజు చేరికలు ఉన్నాయి. అంటే ఈరోజు కొంతన్నా ఈ చేరికలకు ఒక నీతి అనేది అర్థం అనేది ఉన్నది. నాడు మాత్రం లేకుండే అంత మెజారిటీ పెట్టుకొని కూడా అంటే ప్రతిపక్షాన్ని మొత్తం చంపేసే కార్యక్రమం నాడు కేసీఆర్ చేసిండు. కాబట్టి మీకు ఏ నైతిక లేదు, అడగడి హక్కు కేసీఆర్కి లేదు, జగదీశ్వర్ రెడ్డికి లేదని చెప్తా ఉన్నాం. సో అది మరి ఈ చేరికలకు సంబంధించి అది. మరి కేసీఆర్ గారేమో ఫామ్ హౌస్లో కూర్చొని మరి ఆయనకు ఆయన ఎమ్మెల్యేలకు చెప్తాడు, ఇంకా నిబ్బరంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఆరు నెలల్లో చాలా మార్పు జరగబోతుంది. ఇంకా ఏ ఏంది మార్పు జరగబోయేది? అసెంబ్లీలా నిన్ను చీకొట్టినరు, పార్లమెంట్లో మొత్తమే ఇంటికి పంపించారు, డిపాజిట్లు రాని పరిస్థితి. ఎప్పుడు కూడా ఏ పార్టీకి కూడా అసలు మొత్తమే ఇంత ఇంతగా ఆదరించని పరిస్థితి అయితే ఎప్పుడు కూడా రాలేదు. ఈరోజు ఓ థర్డ్ ప్లేస్ కాదు, అసలు డిపాజిట్లు లేని పరిస్థితి, నీకు ఎక్కడ కూడా నిన్ను ఆదరిస్తలేరు. ఇక మీరు ఆరు నెలలు కాదు కదా, మీరు మిమ్మల్ని ఇంటికి ఇంటికి పంపించిన ఇంటికి పంపించినట్టే మిమ్మల్ని. మీ పార్టీ అనేది ఈరోజు ఆరు నెలల్లో మళ్ళా ఏదో మళ్ళీ ఏదో గొప్ప ఘనకార్యం చేస్తామంటారు. కానీ ఇవన్నీ ఒట్టి ముచ్చట్లు, ఇవన్నీ మీరు ఏం చేసేది లేదు. మరి ఇదే జగదీశ్వర్ రెడ్డి గారు కేసీఆర్ గారి దగ్గర మరి ఆయనకు చెంచాగిరి చేసి నాడు ఫిరాయింపులు అవుతున్నప్పుడు అవేమో కరెక్ట్ అనిపించినాయి. ఇక పొద్దుకంగా ఆయనతో పాటు కూర్చొని ఆయన చేసే కార్యక్రమం అయితే అందరికీ తెలుసు కదా. కాబట్టి కేసీఆర్ చేసేటి అవన్నీ కూడా ఆయనకు ఆనాడు చేసిన అన్ని ప్రజాస్వామ్యం అనిపించింది, ఈరోజు అన్ని తప్పుడు అనుకుంటుండు జగదీష్ రెడ్డి గారు. జగదీష్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ మళ్ళీ గెలిచేది లేదు, టీఆర్ఎస్ను ప్రజలు బొందబెట్టిర్రు, నువ్వు నల్గొండలో మళ్ళీ గెలిచేది లేదు. ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిందిగా జగదీష్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం. మీరు పవర్ మినిస్టర్గా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఒక్క విద్యుత్ శక్తి రంగంలోనే ఎనభై వేల కోట్ల అప్పులు చేసిన ఘనత ఎవరిదా అంటే మీది. ఎనభై వేల కోట్లు ఒక్క విద్యుత్ శక్తి రంగంలోనే. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ప్రభుత్వానికి అప్పులు మనం రెండు వేల పద్నాలుగు అరవై నాలుగు వేల కోట్ల అప్పులు ఉంటే మీరొక్క పదేళ్ల కాలంలో ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తే ఒక్క విద్యుత్ రంగంలోనే ఎనభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారు. మీరు తెచ్చిన ఏదైతే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్లో మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు పవర్ ఓపెన్ యాక్సెస్లో దొరికితే మీరు కొన్న కొన్నదెంత తొమ్మిది పది రూపాయలకు కూడా కొన్న పరిస్థితి ఉంది. అంటే మీరు చేసేది ఏంటంటే అడ్డ అడ్డగోలు కార్యక్రమాలు, అడ్డగోలు అగ్రిమెంట్లు, కమిషన్లు తప్పితే ఇంకో పని లేదు. అట్లాంటి కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నిట్ట నిలువున ముంచారు, ఆర్థిక పరిస్థితిని ఆగం చేసారు, చిన్న భిన్నం చేసినారు. ఈరోజు చేసిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ముందు కనీసం హాజరు కావడానికి కూడా ముఖ్యమంత్రికి, మరి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్కు కనీస ఇంగిత జ్ఞానం, ఆలోచన లేదు. ఎవరన్నా నీతి నిజాయితీ ఉంటే పోవాలి, మాట్లాడాలి, సంబ దాని మీద జవాబు చెప్పాల్సిన అవసరం మరి ఈ కేసీఆర్ గారికి ఉండే. అది అది చేత కాకుండా, ఎందుకంటే ఆ కమిషన్కి పిలిచిన ఇరవై నాలుగు మందిని పిలిస్తే అందరూ హాజరైనరు, కేసీఆర్ హాజరు కాలే, అసెంబ్లీకి హాజరు కాడు. అంటే ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, అక్కడికి అక్కడికి రాడు.
అసెంబ్లీలో హాజరు కాలే. ఆఖరి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ముందు కూడా నీ మీద ఉన్న అభియోగాల మీద నీకు ఒక అవకాశం ఉండే, నేను ఇట్లా చేసిన, ఈ విధంగా చేసిన, నిజాయితీగా ఉన్నా చెప్పుకునే అవకాశం ఉండే, దాని మీద మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నావు. ఎందుకున్నావు అంటే నువ్వు అన్ని తప్పుడు చేసినావు, తప్పుడు కార్యక్రమాలు చేసినారు, కమిషన్లు తీసుకున్నారు, ఇవన్నీ చేసి మరి ఈ ఒక్క రంగమే కాక అన్ని రంగాల్లో కూడా మరి తెలంగాణ ప్రభుత్వం, నాటి ప్రభుత్వం మొత్తం అన్ని రంగాలలో కూడా ఉద్ధ్వంసం చేసింది. రాజ్యాంగానికి తూట్లు పొడిచారు తప్పితే మీరు ఇంకో ఘనకార్యం చేయలే. అందుకనే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపినరు. కాబట్టి ఈరోజు మంచి పాలన అందిస్తున్నారు, ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరి మీరు ఇట్లాంటి ఒట్టి ఒట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మరి ప్రజలు మిమ్మల్ని ఇంకా చీకొడతారని కూడా ఈ సందర్భంగా చెప్తూ thank you.
పాలన చట్టము అంటారు కదా, బీఆర్ఎస్ వాళ్ళు ఉల్లంఘించారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉల్లంఘించారని చెప్తున్నారు.
ఇది
మా అదే పని మీరు కూడా చేస్తారా?
సిసి మేము ఇంతకుముందు చెప్పినాము, నాడు ఒక మంచి మెజార్టీ వచ్చింది, రెండు పాయింట్లు చెప్పినాం. నాడు టీఆర్ఎస్కు మంచి మెజార్టీ ఉండే, ఎనభై ఎనిమిది సీట్లు గెలిచింది. ఓకే, ఎనభై ఎనిమిది సీట్లు గెలిచిండ్రు.
తొంభై ఎనిమిది.
అయినా ఆ ఉన్న కొద్ది ప్ర అంటే మిగిలిన అపోజిషన్ అనేది ఉండాలి, ఓ ప్రశ్నించే గొంతులాగా అసెంబ్లీలో ప్రజల పక్షాన మాట్లాడాలి. దాన్ని కూడా లేకుండా చేసిన పరిస్థితి నాడు ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిండు. ఓకే, మళ్ళా ఎంబడే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలైతే అదే నాటి ప్రతిపక్షాలను కాంగ్రెస్ పార్లమెంట్ స్థానాలు గెలిచింది, మూడు గెలిచినాం, ఇంకా రెండు మూడు స్థానాలలో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కూడా నాడు గెలిచింది. అంటే దాదాపు సగం సీట్లు ప్రతిపక్షాలకు నాడు ప్రజలు ఆదరించారు. అంటే ప్రజలు మళ్ళా ఇంకో దిక్కు చూసిండ్రు. ఓకే, సో అట్లాంటి పరిస్థితిలో ఉండే నువ్వు నీకు మెజారిటీ ఉండి చేర్చుకున్నావు. ఈరోజు ఏంది పరిస్థితి? ఈరోజు కాంగ్రెస్ గెలిచింది, ఓ ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన వచ్చింది. సరే, ఒక ఒక నిమిషం ఈడ చెప్తాం మేము. ఓకే, మేము గెలిచింది నాడులాగా ఎనభై ఎనభై ఎనిమిది సీట్లు రాలే మాకు, అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ఓకే, మళ్ళీ ఇమీడియట్గా పార్లమెంట్ ఎన్నికలు అయింది. నాడు పార్లమెంట్ అయింది, ప్రతిపక్షాలు గెలిచినాయి. నా ఈనాడు కాంగ్రెస్ గెలిచింది, ప్రతిపక్షాలకు మరి భారతీయ జనతా పార్టీ కొన్ని వచ్చి ఉండొచ్చు, బట్ టీఆర్ఎస్ మాత్రం మొత్తం కనుమరుగైంది. అంటే నేను మొత్తం చీకొట్టినరు, అంటే ప్రజలు చీకొట్టినరు. మరి ఇక్కడ ఉన్న పరిస్థితి వాస్తవం అది, టీఆర్ఎస్కు ఇక్కడ స్థానం లేదు అనేది ప్రజలు చెప్పిండ్రు, తీర్పు చెప్పిండ్రు. మరి ఆ ఎమ్మెల్యేలకు కూడా క్లారిటీ వచ్చింది, ఇక టీఆర్ఎస్ పార్టీలో ఏం లేదు, ఇక్కడ చేసేది కూడా ఏమి లేదు. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా అండం బలం అవసరం ఉంది, మంచి పాలన అందించాల్సిన అవసరం ఉంది, ఒక కాన్స్టె కాన్స్టిట్యున్సీస్ కానీ రాష్ట్రం కానీ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఈనాడు ఈనాడు చేసే చేరికల్లా బట్ నాడు మొదలుపెట్టింది ఎవరు? ఈ మొత్తం తెలంగాణ, రెండు తెలుగు నాటి ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, చేరికలను ప్రోత్సహించింది అయితే కేసీఆరే. ఈయన మొదలుపెట్టిండు. బట్ ఈరోజు చేసేదానికి కొంత న్యాయం ఉంది, నీతి ఉన్నదని కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం.
B R S M L A Pari Kaushik Reddy black.